ఇన్స్టెంట్ ఎనర్జీ మరియు స్టామినా కూడా కావాలా అది కూడా నష్టం కలగకుండా ప్రతిరోజు మీ పవర్ స్టామినా మరియు ఎనర్జీని ఏదైనా మీకు దొరికితే ప్రతిరోజు మీ బాడీ మీద పనిచేస్తూ మరియు పెరుగుతున్న మీ వయసులో మీ స్టామినా మరియు ఎనర్జీ తగ్గకుండా చేసేది అయితే మీకు సురక్షితమైన రెండింతలు మీ ఎనర్జీని పెంచే మన్ను మీకు చాలా అవసరం అయితే మీకిది దొరుకుతుంది ఆయుర్వేద చికిత్సలో ఈ మధ్యకాలంలో వాళ్ళ రొటీన్ ఎలా అయిపోయిందంటే వాళ్ళ కోసం వాళ్ళకి టైమే ఉండదు ఇలాంటి సమయంలోనే వారు దానికి సొల్యూషన్ ఇంగ్లీష్ మందుల్లో వెతుకుతారు కానీ నేను మీకు ఒక విషయం చెప్పనా ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడినంతసేపు మీకు ఇన్స్టెంట్ ఎనర్జీ అయితే వస్తుంది కాని మీరు చాలా ఎక్కువ నష్టపోతారు అందుకే నేను మీకు ఒకటే చెప్తాను వీలైనంత వరకు ఆయుర్వేదం మందులే వాడండి అది మీ సమస్యపై పనిచేస్తుంది మరియు సురక్షితంగా కూడా ఉంచుతుంది దీనివల్ల మీకే అనిపిస్తుంది మీ లైఫ్ ఇంతకుముందు కన్నా ఎంతో బాగుంది అని దీనివల్ల మీ స్టామినా మరియు బలం న్యాచురల్ విధంగా పెరుగుతుంది లివ్ ముస్తాంగ్ మందుల గురించి మాట్లాడుకోవాలి అనుకుంటే ఇది పురుషుల్లో ఉన్న సమస్యకు బాగా పనిచేస్తుంది దీన్ని తీసుకోవడం వల్ల మీరు ఇన్స్టెంట్ ఎనర్జీ అనుభూతి పొందుతారు ఇది న్యాచురల్ మందు ఇది అన్ని సహజ మూలికల మిశ్రమాన్ని కలిగి ఉంటుంది అశ్వగంధ శతావరి తెల్లటి ముస్లి శీలాజిత్ ఇవి ప్యూర్వి మాత్రం చాలా కష్టంగా దొరుకుతాయి మరియు అటువంటి ఎన్నో మూలికలు పురుషుల్లో ఉన్న సమస్యలు తీర్చేందుకు పనికొచ్చేవి ఇందులో ఉన్నాయి వారిలో ఉన్న సమస్యలపై ఇది ప్రభావం చూపిస్తుంది మరియు ఇందులో ఉన్న అన్నిటికన్నా స్పెషల్ మూలిక ఆఫ్రికా నుండి మొలాండో ఇదిలేం ముస్తాంగ్ ను ప్రత్యేక హోదాలో ఉంచుతుంది మొలాండో స్పెషల్ ఏంటంటే ఒంట్లో ఎనర్జీని అభివృద్ధి చేస్తుంది సమస్యను అరికట్టి ఎనర్జీని పెంచుతుంది రెండవది మానసిక స్థితిని మెరుగుపరచడంలో కూడా సహాయపడుతుంది మీ స్ట్రెస్ మరియు యాంగ్జైటీని దూరం చేస్తుంది లిమ్ ముస్తాంగ్ యొక్క ఒక మీరు నైట్ పడుకునే ముందు పాలతో తీసుకోవచ్చు ఈ మందు ఒక యూనిక్ ఫార్ములాను ఆలోచించి చేయబడినది నమస్కారం పేరు సరళ నేను గృహిణిని మాది పెద్దలు కుదిర్చిన వివాహం వివాహం తర్వాత నా భర్త నన్ను ఎప్పుడూ అతని దగ్గరకు రానివ్వలేదు బహుశా అతనికి నా మీద ఆసక్తి లేకపోవచ్చు నేను ఇలాగే అనుకునేవాడిని ఒకరోజు లివ్మస్టాండ్ క్యాప్సూల్స్ తెచ్చి పాలతో తీసుకోవడం మొదలు పెట్టారు ఆ తర్వాత మేము చాలా సంతోషంగా జీవితాన్ని గడుపుతానము ఇప్పుడు నేను గర్భవతిని థ్యాంక్స్ టు లివ్మస్టాండ్ ఇది పూర్తిగా ఆయుర్వేద మరియు ఆఫ్రికన్ మూలికల మిశ్రమంతో తయారు చేయబడింది